నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత ఏడాది పరీక్షలకు సంబంధించి కువైట్ స్కూళ్లలో ఎవరైతే చదువుతూ ఉన్న విద్యార్థులు ఉన్నారో వాళ్లకు పరీక్షలు వచ్చినప్పుడు ఒక వాట్సాప్ గ్రూపును ఏర్పాటు చేసి కొంతమంది అయితే పరీక్షా పత్రాలు ఏవైతే ఎగ్జామ్కు సంబంధించిన పరీక్షా పత్రాలు ఏవైతే ఉన్నాయో అవైతే లీక్ చేయడం జరిగింది. అలాగే ఒక్కొక్క విద్యార్థి నుంచి మనం చూసుకుంటే 150 దినార్ల వరకు వసూలు చేశారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ కోర్టు తాజాగా తీర్పునిచ్చింది. హై స్కూల్ పరీక్షలకు సంబంధించి పరీక్షా పత్రాలను లీక్ చేసిన మొదటి కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ తో దాని యొక్క సంబంధాన్ని నిర్ధారిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ప్రధాన నిందితులైన కువైటీకి మనం చూసుకుంటే 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే కువైటీ మహిళకు 7 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే 3,08,000 దినార్ల జరిమానా విధించింది. అలాగే వీరు ఇన్స్టాగ్రామ్ మరియు వాట్సాప్ ద్వారా అయితే విద్యార్థులకు చేరువయ్యి ఈ యొక్క కుంభకోణానికి పాల్పడ్డారని చెప్పి, అలాగే మిగతా 7 మంది నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్దోషులుగా విడుదలయ్యారని చెప్పి, అలాగే ఒక ప్రవాసుడు మరియు మరొక కువైటీ పౌరుడికి 6 నెలల జైలు శిక్ష విధిస్తూ కువైట్ కోర్టు తీర్పునిచ్చింది. ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే గాని కువైటులోని చదువుకుంటూ ఉన్న విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటే మాత్రం కఠినమైన శిక్షలు తప్పవని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.